ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hello friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి బిగ్ బాస్కెట్ నుండి ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. కస్టమర్ సపోర్ట్ అసోసియేట్గా చాలా రోజుల తర్వాత మనకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. ఈ జాబ్ మనం వర్క్ ఫ్రమ్ హోమ్గా అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగింది. freshers టూ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్. రెండు లక్షల నుండి రెండు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ నెల మనకి ఏడవ తారీఖు వరకు కూడా నైన్ థర్టీ ఏఎం నుండి ఫైవ్ థర్టీ పిఎం వరకు వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే మనకి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కంపెనీ వచ్చేసి మనకి Hyderabad కొండాపూర్ దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో హెచ్ఆర్ రిక్రూటర్ యొక్క అఫీషియల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఓపెనింగ్స్ వచ్చేసి మనకి రెండు వందల ముప్పై ఐదు ఉంటే కేవలం అరవై మంది మాత్రమే ఈ జాబ్స్కి అయితే అప్లై చేయడం అనేది జరిగింది. కాబట్టి మనకి ఒక మంచి అవకాశం, మీ ఫైల్ అయితే తొందరగా షార్ట్ లిస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మండే నుండి సాటర్డే వరకు నేరుగా కంపెనీ వద్ద ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్గా ఎవరైతే కెరియర్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం. మూడు నెలలు ట్రైనింగ్ అయితే వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా కంప్లీట్ చేసిన తర్వాత మీరు వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ జాబ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. టూ మంత్స్కి ఆరు రోజులు మాత్రం మీరు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇంగ్లీషు, హిందీ అలాగే తెలుగు ఈ మూడు లాంగ్వేజెస్ అయితే వచ్చి ఉండి ఉండాలి. మనకి జాబ్ లొకేషన్ వచ్చేసి సేమ్ కొండాపూర్ లొకేషన్లోనే మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. టెన్ ప్లస్ టూ ఉన్న, టెన్ ప్లస్ త్రీ ఉన్న, డిప్లొమా ఉన్నా కూడా మనం ఈ జాబ్స్ అయితే ఎలిజిబుల్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. freshers అయినా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే త్రీ లాంగ్వేజెస్లో మనకు ఉండి ఉండాలి. టీమ్ ప్లేయర్గా వర్క్ చేయగలిగేటటువంటి సామర్థ్యం అయితే మనకు ఉండి ఉండాలి. గుడ్ యాప్టిట్యూడ్ అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. సో రొటేషనల్ షిఫ్ట్లలో వర్క్ చేసుకునే క్యాండిడేట్స్ అయితే రెడీగా ఉండి ఉండాలి. నైన్ అవర్స్ వర్క్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. మినిమం టైపింగ్ స్పీడ్ వచ్చేసి twenty to twenty five words per minute అయితే ఉండి ఉండాలి. ముప్పై సంవత్సరాల బిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో యాజ్ ఏ ఫ్రెషర్గా అయితే టూ ల్యాక్స్ శాలరీ ప్యాక్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. మ్యాప్ అడ్రస్ కూడా, డ్రైవ్కి వెళ్ళాల్సినటువంటి అడ్రస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది. అలాగే మనకి హెచ్ఆర్ యొక్క వాట్సాప్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో మరింత ఇన్ఫర్మేషన్ కోసం మీరు నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్తో వెళ్ళండి. మీకు పీఎఫ్, ఈఎస్ఐ అలాగే ఇంటర్నెట్ అలవెన్స్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారనమాట. సో application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. So thank you.